Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధాదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన లూకా గారు వ్రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిదో వచనము నుండి చివరి వరకు ఉన్న వాక్య భాగమును చదువుకుందాం. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను. మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచియుండుడని వారితో చెప్పెను. ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయెను. వారు ఆయనకు నమస్కారము చేసి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. దేవా, మానవాళి జీవితములో నాయనా నీ మహిమ నింపుట కొరకు, పరిశుద్ధులుగా చేయుట కొరకు, రక్షణ కార్యము పరిపూర్ణముగా మా పక్షంగా మా కొరకు నెరవేర్చుట కొరకు శరీరధారిగా మీరు వచ్చి మా కొరకు చేయవలసినటువంటి అన్ని కార్యములు చేస్తున్న వారై ఉన్నారు.
ఆరోహణమై తండ్రి మీరు పరలోకములోనికి చేరిన వారై ఉన్నారు. అట్టి సంగతిని నేటి దినమున వాక్యములో నుండి మేము ధ్యానించుటకు నీ ఎదుట కనబడుచు ఉండగా మా ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మ చేత నింపుమని, సర్వసత్యములోనికి నడిపించుమని, మమ్మల్ని ఆశీర్వదించుమని, మీరే మాతో మాట్లాడుమని వాక్యమయున్న యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, చదవబడినటువంటి వాక్య భాగములో నుండి ఈరోజు మనము ధ్యానము చేయబోచున్నటువంటి అంశము క్రీస్తు ఆరోహణము విశ్వాసులకు పండుగ. క్రీస్తు ఆరోహణము విశ్వాసులకు పండుగ. ఈ అంశం మనము ధ్యానము చేయబోచు ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననము ఎలాగూ పండుగ అయి ఉన్నదో, ఆయన రక్షణ కార్యం నెరవేర్చి పునరుద్ధానుడై తిరిగి లేచుట ఎలాగూ పండుగ అయి ఉన్నదో, ఆయన నలభై దినములు అనగా పునరుద్ధానం తరువాత నలభై దినములు ఆయన ప్రత్యక్షతను కనబరుస్తూ ఆయన మహిమ శరీరధారిగా ఉండి అనేక సంగతులను బోధించి నలభైవ దినమున పరలోకములోనికి ఆరోహణమైనటువంటి ఆరోహణ సంఘటన మనకు పండుగ అయి ఉన్నది. కాబట్టి ఈరోజు మనము క్రీస్తు ఆరోహణము విశ్వాసులకు పండుగ అనే అంశమును మనము ధ్యానిస్తున్నటువంటి వారంగా ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆరోహణము అనేటువంటిది కేవలము విశ్వాసులకు మాత్రమే కాదు, సర్వ మానవాళికి పండుగ అయి ఉన్నది, పరలోక వాసులందరికీ పండుగ అయి ఉన్నది. ఆయన రెండవ రాకడలో మన కొరకు వచ్చినప్పుడు ఈరోజు ఆయన ఆరోహణమై ఎలాగూ పరలోకంలోనికి వెళ్ళిన వారై ఉన్నారో అట్టి స్థితి మానవాళికి కలుగజేసి ఆరోహణము గావించి పరలోకములోనికి తీసుకొని వెళ్ళేవారై ఉన్నారు. కాబట్టి సకల మానవాళికి పండుగ. ప్రియదేవుని పిల్లలారా, మనము ఒక రెండు విషయములను గమనించవలసిన వారమై ఉన్నాం. అదేమిటి అని అంటే, పాత నిబంధన గ్రంథములో మరి హానోకు గారు ఆరోహణమైన వారు ఉన్నారు, ఏలియా గారు ఆరోహణమైనటువంటి వారుగా ఉన్నారు. క్రొత్త నిబంధన గ్రంథములో యేసుక్రీస్తు ప్రభు వారు ఆరోహణమైనటువంటి వారుగా ఉన్నారు. కానీ మరి హానోకు గారు కానీ ఏలియా గారు కానీ మరణించకుండగానే సశరీరులు కానీ ఆరోహణము అయినటువంటి వారు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారైతే మరణించి తిరిగి లేచి పునరుద్ధాన మహిమ రూపముతో ఆరోహణము అయినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆరోహణము విలువైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది. మరి హానోకు గారిది ఏలియా గారి యొక్క ఆరోహణములు చూస్తే వారి వ్యక్తిగతమైనటువంటి రక్షణకు సంబంధించినది కానీ ప్రభువారి యొక్క ఆరోహణమైతే సర్వమానవాళికి సంబంధించినటువంటిది. అందరికీ ఆయన ఇలాంటి ఆరోహణ స్థితి ఇచ్చి, అనగా పునరుద్ధాన మహిమ రూపములోనికి మార్చుకొని పరలోకములోనికి తీసుకొని వెళ్ళడానికి ఆయన ఈ ఆరోహణము అనేటువంటిది జరిగించినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఇది సర్వమానవాళికి పండుగ అయి ఉన్నది. మరి లోకములో కొంతమంది సమాధిలో ఉండి మాట్లాడేవారుగా ఉన్నారు అని, శరీరముతోనే సమాధిలోనికి వెళ్ళిన వారుగా ఉన్నారని కొంతమందిని గూర్చినటువంటి బోధలు మనము వినుచున్నటువంటి వారంగా ఉన్నాం. అవి సత్యములే అయ్యున్నప్పటికీ మరి యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచి ఆయన నలభై దినములు కనబడి ఆరోహణమవుట అనేటువంటిది అన్నిటికంటే విలువైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది అయి ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి మరి మాట్లాడేటప్పుడు ఇది అన్ని నామముల కంటే పైనామము అయి ఉన్నది, అందరికంటే ఈయన పైవాడుగా ఉన్నారు అనేటువంటి మరి గొప్ప స్థితి అయి ఉన్నది అనేది మనం గ్రహించుకోవాలి. ప్రభువారు ఎవ్వరు ఎక్కడ ఎన్నడూ ఎప్పుడు చేయలేనటువంటి గొప్ప కార్యములను ఆయన మన కొరకు చేసినటువంటి వారుగా ఉన్నారు. ఆయన యొక్క చరిత్ర మానవాళి రక్షణార్థమైనటువంటి చరిత్ర అయి ఉన్నది. ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, మరి లూకా గారి సువార్త మొదటి అధ్యాయము డెబ్భై తొమ్మిదో వచనములో చూసినట్లయితే దేవుని యొక్క మహావాత్సల్యము వలన రక్షణ అనేటువంటిది ఆయన మానవాళికి మరి కలుగ చేయబోతూ ఉన్నాడు అని బాప్తిస్మిచ్చు యోహాను గారిని గూర్చినటువంటి విషయము మరి ప్రవచన రూపంలో తెలియజేస్తున్నటువంటి సందర్భములో మా దేవుని మహావాత్సల్యం వలన రక్షణ అనేటువంటి మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. నేను ఎందుకు ఈ మాట అంటూ ఉన్నాను అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమైనప్పుడు అక్కడ ఆయన ఆరోహణము స్థితిని చూస్తున్నటువంటి వారు ప్రభు మాటను విని మరి మహా ఆనందముతో వారు తిరిగి దేవాలయములోనికి వెళ్ళారు అనేటువంటి విషయము ఈరోజు మనం చదువుకున్న వాక్య భాగములో చూస్తున్నటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి మహావాత్సల్యము చేత ఆయన రక్షణ కార్యాన్ని జరిగించారు. మరి అలాగే లూకా గారు సువార్త రెండవ అధ్యాయము పదవ వచనములో మనం చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి జనన సమయమందు దేవదూత గారులు వచ్చి గొర్రెల కాపరులైనటువంటి వారితో మాట్లాడినప్పుడు వారు చెప్పినటువంటిది ఏమిటి అని అంటే, మనుషులందరికీ కలుగబోవు మహా సంతోషము అనే మాట మాట్లాడిన వారు ఉన్నారు. మహా సంతోషము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కార్యములన్నీ కూడా ఆయన రాబోతున్నటువంటి విషయము మరి దేవుని మహా వాత్సల్యమునకు సంబంధించిన రక్షణ కార్యం నెరవేర్చడానికి వచ్చినది ఉండగా, మరి ప్రజలందరికీ కలుగబోతున్న మహా సంతోషకరమైనటువంటి సువార్త అని ప్రభు జననాన్ని గురించి చెప్పబడినటువంటిదిగా ఉన్నది. అలాగే ఇప్పుడు ఆరోహణం విషయంలోనికి వచ్చేసరికి మహా ఆనందము కలుగ చేస్తున్నటువంటి ఆరోహణమై ఉన్నది. ఈ మహా ఆనందము వీరికి ఎందుకు కలిగింది అని అంటే, ఇది భూలోకవాసులందరికీ కూడా ముంగుర్తుగా మాదిరిగా ఆయన చేస్తున్నటువంటి కార్యము గనక మనం ఎలాగూ తిరిగి లేస్తాము, మనం ఎలాగూ మహిమ రూపం ధరిస్తాము, మనం ఎలాగూ పరలోకములోనికి ఆరోహణమై వెళ్ళగలుగుతాము. కాబట్టి దైవ సాన్నిధ్యానికి పరలోకములోనికి చేరడానికి ఇదిగో ప్రభువారు చేస్తున్నటువంటి ఈ కార్యము మనకు ఆనందకరమైనటువంటిది. కాబట్టి ఇది విశ్వాసులకు పండుగ అని ఆనాటి దినమున ఆరోహణములో మరి పాల్గొన్నటువంటి వారు, అనగా ప్రభువును చూస్తున్నటువంటి వారు మరి మహా ఆనందముతో వారు దేవాలయంలోనికి తిరిగి వచ్చి ఎడతెగక ప్రార్థన చేస్తున్నటువంటి వారు ఉన్నారు. ఇది పరలోకవాసులకు కూడా పండుగ ఉన్నది. ఎందుకు అని అంటే మరి భూలోకములో ఉన్న సమస్త మానవాళిని పరిశుద్ధులుగా చేసి వారిని మహిమ రూపధారులుగా చేసి పరలోకములోనికి తీసుకొని వచ్చుచున్నారు ప్రభువారు. దానికి ముంగుర్తుగా ఆయన మహిమ రూపముతో ఆయన వస్తూ ఉన్నారు అని ప్రభువారిని మానవ శరీరాకారములో ఉండి అటు శరీరమును మహిమ శరీరముగా మార్చబడి ఆయన మహిమ రూపముతో ఆరోహణమై పరలోకంలోనికి చేరుతూ ఉంటే దేవదూతగారులైనటువంటి వారికి ఆనందము, సంతోషము, మహా ఆనంద సంతోషము వారికి కలుగుతున్నది. కాబట్టి ఇది భూలోకవాసులకు పండుగగా ఉన్నది, పరలోకవాసులైనటువంటి వారికి పండుగగా ఉన్నది. కాబట్టి నేను ఇక్కడ అంశములో విశ్వాసులకు పండుగ అనే మాట ఎందుకు వాడి ఉన్నాను అని అంటే, యేసుక్రీస్తు ప్రభువును నమ్మినటువంటి వారికి ఈ ఆరోహణ స్థితి అనేటువంటిది, ఆరోహణమయ్యే అర్హత అనేటువంటిది లభిస్తాయి. కాబట్టి విశ్వాసులకు పండుగ అనే మాట వాడటం జరిగింది. ఎవరు యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించారో ఆయన యొక్క జనన కార్యమును గూర్చినటువంటి విషయము, రక్షణ కార్యమును గూర్చిన విషయము, పునరుద్ధాన కార్యమును గూర్చిన, ఆరోహణ కార్యమును గూర్చిన విషయం, మరలా మన కొరకు ఆయన రాబోతున్న రాకడ కార్యమును గూర్చినటువంటి విషయములను ఎవరైతే విశ్వసించారో అలాంటి వారికి ఈ ఆరోహణ స్థితి అనేటువంటిది ఉండదు, వారికి అది పండుగ అవ్వదు. కాబట్టి విశ్వసించిన వారికే, విశ్వాసులకే ఇది పండుగ అనే విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరలా మనము జాగ్రత్తగా గమనించినట్లయితే ఆరోహణములో ఆశీర్వాదములు ఉన్నవి. యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమవుతూ ఆయన ఏం చెప్పారు అని అంటే, మీరు పైనుండి శక్తి పొందుకునే వరకు కూడా మీరు పట్టణములో నుండి బయటకు వెళ్ళవద్దు అనేటువంటి చెప్పిన వారు ఉన్నారు. కాబట్టి వీరు ఏం చేశారు అని అంటే, మరి మేడగదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకున్న వారుగా ఉన్నారు. ప్రభువారు తాను చేసిన వాగ్దానమును, పరిశుద్ధాత్మను పంపుచున్నాను అన్నారు. అలాగ పరిశుద్ధాత్మను పంపటం వలన వీరు పరిశుద్ధాత్మను పొందుకున్న వారై ఉన్నారు. వీరు నమ్మిన వారుగా, ప్రార్థించిన వారుగా, ప్రభువు దేవుడు లేక యేసయ్య చెప్పింది చేస్తున్న వారు ఉన్నారు కనుక వీరికి పరిశుద్ధాత్మ మరి కృమ్మరింపు అనేటువంటి జరిగింది. వీరు దేవుని ప్రజలుగా గుర్తింపు అనేటువంటిది వీరికి వచ్చింది. కాబట్టి ఎవరు ఆరోహణను నమ్ముతారో వారే పరిశుద్ధాత్మను పొందుకుంటారు, దేవుని ప్రజలుగా గుర్తింపును పొందుతారు.
కాబట్టి క్రీస్తు ప్రభు వారి యొక్క ఆరోహణము మనకు పరిశుద్ధాత్మను ఇచ్చేటువంటిదై ఉన్నది. దేవుని ప్రజలుగా మనకు గుర్తింపునిచ్చేటువంటిదై ఉన్నది, నమ్మినప్పుడు, కనిపెట్టుకొని ప్రార్థించినప్పుడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆరోహణము మనకు పండగే. ఎందుకంటే పరిశుద్ధాత్మను పొందుకుంటాం, దేవుని ప్రజలుగా గుర్తింపును పొందుతాము. ఇది మనకు పండగే. కాబట్టి వారు నమ్మారు, ప్రార్థించారు, ఈ దీవెన, ఈ ఆశీర్వాదము వారు పొందుకున్నారు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ప్రియమైన దేవుని పిల్లలారా, మరి క్రైస్తవ సంఘము పెండ్లి కుమార్తెతో పోల్చబడి ఉన్నది. పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలసి ఉన్నది అనేటువంటి విషయము మనం ఎరిగినటువంటి వారమే. కాబట్టి పెండ్లి కుమార్తె మేడగదిలో పరిశుద్ధాత్మను వారు పొందుకున్నటువంటి దానికి సాదృశ్యమై ఉన్నది గనక మనము పరిశుద్ధాత్మను పొందుకొనడానికి, మనం కనిపెట్టుకొని ప్రార్థన చేసుకొనడానికి దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచిన వారై ఉన్నారు, సన్నిధిని ఏర్పాటు చేస్తున్న వారై ఉన్నారు. దైవ సన్నిధిలో మనం ఏడు మెట్ల ధ్యానము ద్వారా మనం ప్రార్థన చేసుకొని కనిపెట్టుకొని ఉండండి అని చెప్పిన దాన్ని బట్టి కనిపెట్టుకొని ఉండుట వలన పరిశుద్ధాత్మను మనం పొందుకునేవారము, దేవుని ప్రజలుగా గుర్తింపును పొందేవారము. దేవుని యొక్క ఆరోహణ అర్హత అనగా ప్రభువారు ఎలాగూ ఆరోహణమయ్యారో అలాగూ మరి ప్రభువే మనకిచ్చేటువంటి ఆరోహణ అర్హత అనేటువంటిది పొందుకునేవారము కాగలుగుతూ ఉన్నాం. కాబట్టి బైబిల్ మిషన్ను దేవుడు బయలుపరచినటువంటిది మనకు ఆరోహణ అర్హతను ఇవ్వడానికి, పెండ్లి కుమార్తె అంతస్తును ఇవ్వడానికి, మనము ఆరోహణమై పరలోకంలోనికి చేరేటువంటి అర్హతను సంపాదించుకొనడానికి ఇది Bible Mission ద్వారా మనము సంపాదించుకుంటూ ఉన్నాం. అలాగే ఆరోహణములోని సందేశములు ఏమిటి అనంటే, ప్రభువారు తన సందేశమును తెలియపరిచినటువంటి వారుగా ఉన్నారు. ఏమన్నారు అనంటే, పరిశుద్ధాత్మ వలన మీరు శక్తిని పొందుతారు అన్నారు. తర్వాత మీరు భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అన్నారు. ఇది ప్రభువారు ఆరోహణమవుతూ ఉన్న సమయంలో ఆయన ఇచ్చినటువంటి సందేశము. కాబట్టి దైవ శక్తిని మనం పొందుకోవడము, అలాగే భూదిగంతముల వరకు ప్రభు యొక్క ఆరోహణానికి సంబంధించినటువంటి, ఆయన జరిగించిన రక్షణ కార్యమునకు సంబంధించినటువంటి పరలోకంలోనికి మనము చేరడానికి పొందుకోవాల్సిన అర్హతను గూర్చినటువంటి విషయములకు సంబంధించి సాక్ష్యం ఇచ్చేటువంటి గొప్ప జీవితము మనకు ఈ సందేశం ద్వారా దేవుడిచ్చారు. కాబట్టి విశ్వాసులమైన మనకు ఇది పండుగ అన్నది.
ఆరోహణమును గూర్చినటువంటి విషయము దైవశక్తిని పొందుకొని ప్రకటించడం అనేటువంటిది విశ్వాసులకు గొప్ప పండుగ. కాబట్టి ఆరోహణమును గూర్చినటువంటి విషయం మనము మాట్లాడుట, మనము సాక్ష్యమిచ్చుట అనేటువంటిది, తెలియచేయుట అనేటువంటిది పండుగ వంటి సంగతి అని మనం గ్రహించుకోవాలి, ప్రకటించే వారంగా ఉండాలి. అలాగే చూసినట్లయితే అక్కడ దేవదూత గారులు కూడా ఈ ఆరోహణ సమయమందు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. మరి ఆయన ఎలాగో మరి పరలోకంలోనికి వెళ్ళుచున్నారో అలాగే ఆయన తిరిగి వస్తారు అని మాట్లాడిన వారు ఉన్నారు. ఆ సమయమందు ఇద్దరు దేవదూతలు మాట్లాడిన వారుగా ఉన్నారు. ఇక్కడ ఇద్దరు మనుషులు అనే మాట రాయబడింది, కానీ వారు దేవదూత గారులు. ఇద్దరు దేవదూత గారులు ఒకే విషయాన్ని ఒకేసారి సాక్ష్యం ఇచ్చినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఇద్దరి వ్యక్తుల సాక్ష్యము చెల్లుతుంది కనుక ఇక్కడ ఇద్దరు దేవదూత గారులు ప్రభువారి యొక్క ఆరోహణమును గురించి, రాకడను గురించి చెప్పినటువంటి సాక్ష్యము నెరవేరుతుంది కనుక మనకు ఇది పండుగ. విశ్వసించేటువంటి వారికి దేవదూత గారులు చెప్పినటువంటి సాక్ష్యము, ప్రభు తిరిగి వస్తారు అనేటువంటి సాక్ష్యము పండుగ సంబంధమైనటువంటిది. కాబట్టి ఆరోహణము ద్వారా మనము రుజువులు చూస్తూ ఉన్నాం. ప్రభువారు పరలోకములోనికి వెళ్ళినటువంటి వారుగా ఉన్నారు. తండ్రి సింహాసనములు కుడిపార్శ్వమును కూర్చున్నటువంటి వారు ఉన్నారు. దేవదూత గారులు సాక్ష్యం ఇచ్చినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఇది మనకు పండుగ. ఈ పండుగను మనము అనుభవించడానికి మనకు Bible Mission దేవుడు బయలుపరిచి కనిపెట్టుకొని ఉండండి అనే విషయం తెలియపరిచిన వారు ఉన్నారు. బైబిల్ మిషన్లో ప్రాముఖ్యమైనటువంటిది దైవ సన్నిధిలో కనిపెట్టుకొని ఉండుట. దేవా నాకు కనబడుము, నాతో మాట్లాడుము, అందరికి కనబడుము, అందరితో మాట్లాడుము అనేటువంటిది. ఇక్కడ మరి ప్రభు యొక్క ఆరోహణ సమయమందు అక్కడ ఉన్నటువంటి వారికి ప్రభువారు చెప్పినటువంటి మాట, మీరు మేడగదిలోనికి వెళ్ళి ఇదిగో నేను మీ మీదకి పంపబోచున్నటువంటి ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మను లేక దైవశక్తిని పొందుకొనడానికి మీరు కనిపెట్టుకొని ఉండుడి అనే విషయము తెలియపరిచినటువంటి వారు ఉన్నారు. అపోస్తల కార్యము గ్రంథం మొదటి అధ్యాయం నాలుగవ వచనం మాటను మనం చూడగలుగుతాం, కనిపెట్టుడి అని. కాబట్టి వారు కనిపెట్టిన వారు ఉన్నారు, ఆరోహణ సంబంధమైనటువంటి దీవెన వారు పొందుకున్న వారుగా ఉన్నారు, ఏ సందేశమును నమ్మిన వారు ఉన్నారు, ఏ దేవుడు చెప్పినటువంటిది చేసినటువంటి వారుగా, ఏది చెప్పారో అది చేసినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి వారు మేలును పొందుకున్నారు. కాబట్టి Bible Mission మనకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏమిటి అని అంటే, ఆయన మీతో చెప్పినది చేయుడి అని. వీరు చేశారు, పరిశుద్ధాత్మను పొందుకున్నారు, వీరు దైవ సంబంధమైనటువంటి ప్రజలుగా గుర్తింపును పొందారు. కాబట్టి బైబిల్ మిషను మనకి మరి దైవజనులైన దేవదాసయ్య గారికి అందించి దేవుడు మనకు దాని ద్వారా ఇస్తున్నటువంటిది ఏమిటి అని అంటే, కనిపెట్టుకొని ఉండగలిగేటువంటి ధన్యత, ప్రభువుకు మనతో కనబడి మాట్లాడుట, ఆయన చెప్పింది మనం చేయుట ద్వారా దేవుని ప్రజలుగా మనం గుర్తింపులోనికి రావడం, తద్వారా ప్రభువారి యొక్క రెండవ రాకడలో వధువు సంఘంగా పరలోకములోనికి ఆరోహణమయ్యేటువంటి అర్హతను పొందుకోవడము అనేటువంటిది Bible Mission ద్వారా దేవుడు మనకు ఇస్తున్నటువంటి వారు ఉన్నారు. నేను ఇంకొక మాటను తెలియజేస్తాను. అదేమిటి అని అంటే, ఆరోహణములోని ఆశీర్వాదము ఆగిపోలేదు. ఆరోహణములోని ఆశీర్వాదం ఆగిపోలేదు. మరి లూకా గారి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము యాభై ఒకటవ వచనములో చూస్తే, ఆయన చేతులెత్తి వారిని ఆశీర్వదించచ్చు పరలోకంలోనికి వెళ్ళాను అనే విషయం చూస్తాం. మరి ఆరాధనలో, దేవాలయములో మరి దైవ సేవకులమైనటువంటి మనము దీవెన ఇచ్చేటువంటి సమయమందు రెండు చేతులు ఎత్తి వారిని దీవిస్తూ, దీవెన అయిపోయిన తర్వాత చేతులు మనం దించేసే వారంగా ఉంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకంలోనికి చేరినంత వరకు చేతులు ఎత్తిన వారుగాను దీవిస్తున్నటువంటి వారుగానే ఉన్నారు. ఈ దీవెన ఆగిపోలేదు. ఈ దీవెన మనం ప్రభు యొక్క రాకడలో, మనం రెండో రాకడలో ఎత్తబడి ఆయన రాజ్యంలోనికి చేరే వరకు కూడా ఆయన చేతులు అలాగ మనల్ని దీవిస్తూనే ఉన్నవి, దింపబడలేదు అనే విషయాన్ని మనం గ్రహించుకోవాలి అంటూ ఉన్నాను. ఆయన మనల్ని దీవిస్తూనే ఉన్నారు. కాబట్టి నీవు నేను మనము ఈ రోజున మరి దేవుని యొక్క రాకడ కొరకు, రాజ్యం కొరకు ఎన్ని తంటాలైనా పడి మనము దేవుని బిడ్డగా బ్రతకడానికి, రాకడకు సిద్ధపడడానికి ప్రయత్నం చేయగలుగుతున్నాం. ఆయన దీవెన అనేటువంటిది ఆపివేస్తే మన బ్రతుకులు ఏమైపోయావో. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఆయన దీవెన ఆగలేదు. మనం ఈ విషయాన్ని గ్రహించుకోవాలంటున్నాను. అలాగే మరి విశ్వాసుల యొక్క ఆరోహణము అనేటువంటిది దెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో పౌలు గారు చక్కగా వివరించినటువంటి వారు ఉన్నారు. మనము రెప్పపాట్లో మార్పు చెందుతాము అని, మరి ప్రభువుతో కూడా ప్రభువుని ఎదుర్కొనడానికి మనం ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతామని, కాగా సదాకాలం మనం ప్రభువుతో కూడా ఉంటాము అనేటువంటి విషయాలను పౌలు గారు వివరించిన వారు ఉన్నారు. కాబట్టి ఈ ఆరోహణము రాకడ సంబంధమైనటువంటి సంగతిని మనకు తెలియచేస్తూ ఉన్నది గనక ఇది మనకు పండుగ అయి ఉన్నది. ఇదిగో ఎలాగూ మనము ప్రభు యొక్క రాకడలో లేచి మహిమ రూపమును ధరించి పరలోకములోనికి ప్రభువారు ఈరోజు ఎలాగ వెళ్ళారో అలాగ మనము రాకడ సమయంలో వెళ్తాము అనేటువంటి విషయము మనకు తెలియపరచబడుట, మనం బలపరచబడుట, వాక్యమందు మనకు దేవుడు వ్రాయించి తెలియచేయుట, దానిని పొందుకొనటానికి కావలసినటువంటి శిక్షణ Bible Mission ద్వారా మనం పొందుకొనడానికి Bible Mission దేవుడు బయలుపరచుట అనేటువంటిది, ఇవన్నీ కూడా విశ్వాసులకు పండుగ సంబంధమైనటువంటి సంగతులే, మనం ఆనందించవలసిన సంగతులే. కాబట్టి విశ్వాసులకు ఎంత సంతోషము, ఎంత ఆనందము అని అంటే, పరలోకములోనికి ప్రభువారు నన్ను తీసుకొని వెళ్ళడానికి ఇటు స్థితిని ఇచ్చిన వారై ఉన్నారు అని మనం గ్రహించుకొని ఈ ఆరోహణమును పండుగగా మనము జీవితాంతం వరకు మనము ఆనంద సంతోషములతో మనం గ్రహించుకొని పాటించే వారంగాను, లేకపోతే ప్రభువుని ఘనపరిచే వారంగాను, ఈ ఆరోహణం కొరకు సిద్ధపడేటువంటి వారంగాను మనం ఉన్నట్లయితే మనము దైవరాజ్యములోనికి చేరే వారం కాగలుగుతాం. కాబట్టి మనం చేసుకోవాల్సినటువంటి ప్రార్థన ఏమిటంటే, ఆరోహణ అర్హ అర్హతను అనుగ్రహించము ప్రభువా అనేది మనం ప్రార్థన చేసుకోవాలి. ఎన్నో విషయాలు దేవుణ్ణి మనం అడుగుతున్నాం, మనం మనకు దేవుడు ఇస్తున్నారు, మనం సాక్ష్యాలు ఇస్తూ ఉన్నాం. అలాగే అడుగుడి మీకు ఇచ్చేదని అన్నటువంటి ప్రభువారి యొక్క వాగ్దానమును బట్టి మన ప్రార్థనలో మనం చేర్చుకోవలసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంశము ఆరోహణ అర్హతను నాకు అనుగ్రహించము ప్రభువా అని మనం కూడా ప్రార్థన చేసుకొని ఆ ప్రార్థన యొక్క నెరవేర్పును రాకడలో మనము పొందుకొనవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు ఆరోహణము విశ్వాసులకు పండుగ అని ఆరోహణ పండుగ సంబంధమైనటువంటి ప్రభువారి యొక్క ఆరోహణమునకు సంబంధించినటువంటి సంగతులను విశ్వాసులమైన మనము ఆరోహణం చెందబోతూ ఉన్నాం రెండవ రాకడలు అనేటువంటి సంగతులను, దాని కొరకు మనం ఎలాగూ సిద్ధపడాలి అనేటువంటి సంగతులను నేటి దినమున వాక్యంలో నుండి మనం విని ఉన్నాము గనక మనము త్వరగా ప్రభు రాకడ రాబోతున్నదని గ్రహించుకొని త్వర త్వరగా ఈ ఆరోహణం యొక్క అర్హతను ప్రభు దగ్గర నుంచి సంపాదించుకొని సిద్ధపడిన వారంగా ఉంటే ప్రభువారి కొరకు వధువుగా మనము ఆరోహణము ద్వారా పరలోకంలోనికి చేరగలిగే వారమవుతాం. ఆయనతో కూడా మనం వెళ్ళగలుగుతాం. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవ, మీకు నమస్కారములు తండ్రి. నాయన, ఈ లోకములోనికి శరీరధారిగా వచ్చి మీరు నెరవేర్చిన సమస్త కార్యములు మమ్ములను తిరిగి పరలోకములోనికి చేర్చుకొనుట కొరకే జరిగించినవై ఉన్నవి గనక మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాము.
అలాగే మా ప్రభువా, మీరు పునరుద్ధానులైన తరువాత మీ ప్రత్యక్షతలను నలభై దినములు కనబరిచి నలభైవ దినమున ఆరోహణమైనటువంటి వారుగా ఉన్నారు. అటు ఆరోహణమును గూర్చి నేటి దినమున తండ్రి ఇది పండుగ అయి ఉన్నదని మేము ధ్యానించిన వారం ఉన్నాం. ఈ పండుగను మేము అనుభవించుటకు అర్హతను మాకు దయచేయండి. ఆరోహణ అర్హత మాకు అనుగ్రహించండి. రెండవ రాకడలో ప్రభువా మీతో కూడా మీ వంటి ఆరోహణ అర్హతను స్థితిని పొందుకొని మీతో కలిసి మీ రాజ్యములోనికి వచ్చేటువంటి వధువు సంఘంగా మేము ఉండునట్లు బైబిల్ మిషన్ను మీరు బయలుపరిచారు. దాని బోధల ద్వారా, పద్ధతుల ద్వారా మేము రాకడకు మేము సిద్ధపడే వారంగా ఉండునట్లు మమ్మల్ని దీవించుమని, ఆరోహణ అర్హత మాకు దయచేయమని ప్రభువును రక్షకుడును మా కొరకు త్వరగా వరుడుగా వచ్చుచున్న యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు అందరికీ తోడయుండునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.